Hi founders, good morning. మరో 2-3 రోజుల్లో మనకు కావాల్సిన కొత్త ఓఎస్ రానుంది. మరి అందు ద్వారా తర్వాత జరగవలసిన ప్రతి అప్డేట్ జరుగుతుంది. సో ఈ మంత్లో మనకు అందాల్సిన ఏవైనా ఆర్థికంగా బెనిఫిట్స్ అనేటివి అందనున్నాయి. మరి ముఖ్యంగా ఈ వీడియోలో మరి ఈ కామర్స్ ద్వారా మన ఆన్ ప్యాసివ్లో ఎలా డెవలప్ అవ్వబోతుంది అనే విషయాన్ని జస్ట్ తెలుసుకుందాం. అమెజాన్ లాంటి మరి వెబ్సైట్లు ఈ కామర్స్ పరంగా భారీగా అమౌంట్ జనరేట్ చేస్తున్న ఈ కాలంలో ముఖ్యంగా మన ఆన్ ప్యాసివ్ కూడా మరి ఈ కామర్స్ విషయంలో అదేవిధంగా దాని ద్వారా భారీగా ప్రాముఖ్యత చేయబోనుంది. మరి ఈ కామర్స్ అనేది వ్యాపారాలు మరియు వ్యవస్థాపకులు తమ ఆన్లైన్ ఉనికిని స్థాపించడానికి, అభివృద్ధి చేసుకోవడానికి సహాయపడుతుంది. అంటే వెబ్సైట్ బిల్డర్స్లో కానీ, ఈ కామర్స్ స్టోర్ ఫ్రంట్లో కానీ, ఇన్వెంటరీ నిర్వహణలో కానీ, చెల్లింపు గేట్వే ఇంటిగ్రేషన్లో కానీ, షిప్పింగ్ మరియు లాజిస్టిక్ నిర్వహణలో కానీ, మార్కెటింగ్ మరియు విశ్లేషణ సాధనాల్లో కానీ, ఇతర ఆన్పాసివ్ ఉత్పత్తులతో ఏకీకరణలో కానీ మరి సమగ్రమైన పరిష్కారాన్ని అందించడం లక్ష్యంగా ఆన్ ప్యాసివ్ పెట్టుకుందనమాట. మరి సమర్థవంతంగా సృష్టించడానికి, నిర్వహించడానికి, విస్తృత ప్రేక్షకులను చేరుకోవడానికి ఈ కామర్స్ ద్వారా మనకైతే చాలా వీలుగా ఉంటుందన్నమాట. మరి మన ఈ కామర్స్ విషయంలో ఆన్ ప్యాసివ్ ఏఐ టూల్స్ అనేది చాలా ప్రభావవంతం చూపించనున్నాయి. మరి ఈ కామర్స్ పరిశ్రమలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తున్న అధునాతన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత కంపెనీ మన ఆన్ ప్యాసివ్. మరి ఏఐని ఉపయోగించి వ్యాపారాలను ఆటోమేషన్ చేసే దాంట్లో కానీ, డేటా అనలిటిక్స్ విషయంలో కానీ, కస్టమర్ అనుభవాన్ని మెరుగుపరచడంలో కానీ సహాయపడుతుంది. మరి ఈ కామర్స్ రంగంలో ఆన్ ప్యాసివ్ ఏఐ అనేక ముఖ్యమైన అంశాలకు దోహదపడుతుంది. వాటిలో మెయిన్గా ఉన్న పాయింట్లు మనం తెలుసుకుందాం. ఫస్ట్, వ్యక్తిగత షాపింగ్ అనుభవం. ఏఐ కస్టమర్ ప్రాధాన్యత, వారి బ్రౌజింగ్ ప్రవర్తనలను విశ్లేషించడం ద్వారా, అమ్మకాలను పెంచడం ద్వారా వారికి వ్యక్తిగత ఉత్పత్తి సూచనలు అందిస్తుంది. మరి నేటి కాలంలో చూస్తూ ఉన్నారు, మీరు షాపింగ్ చేసేటప్పుడు ఎగ్జాంపుల్ ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ మీరు ఏదైనా ఒక డ్రెస్ గురించి మీరు సెర్చ్ చేస్తే ఆ డ్రెస్సు సంబంధించిన వాటినే చూపిస్తుంది. మీరు ఏదైనా షూషు ఆ విధంగా సెర్చ్ చేసేటప్పుడు వాటికి సంబంధించిన ఇతర టైప్స్ అనేటివి చూపిస్తుంది. సో ఈ విధంగా వ్యక్తిగతంగా మరి కస్టమర్లకు ఏం కావాలనో వాళ్ళకు దానికి తగిన సూచనలు కానీ ఆ విధమైన కొన్ని టైప్స్ కానీ చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ చాట్ బాట్ మరియు కస్టమర్ సపోర్ట్. ఆన్ ప్యాసివ్ ఏఐ ఆధారిత చాట్ బాట్లు 24/7 కస్టమర్ మద్దతును అందిస్తాయి. మరి కస్టమర్ సంతృప్తి, బ్రాండ్ విశ్వసనీయతను పెంచుతాయన్నమాట. అంటే కంపెనీ పరంగా ఏదైనా మనకు సందేహాలు, సలహాలు ఉంటే మామూలుగా వ్యక్తిగతంగా మన మనుషులైతే వాళ్ళకి కొంచెం టైమింగ్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ అన్ని రోబోట్లు కాబట్టి, చాట్ బోట్లు కాబట్టి 24/7 మీరు ఏ నడిరేయి అడిగినా కూడా ఆన్సర్ ఇవ్వగలుగుతాయి. కాబట్టి అక్కడ కస్టమర్ సంతృప్తి అనేది ఖచ్చితంగా బ్రాండ్ విశ్వసనీయత అనేది పెరుగుతుంది అన్నమాట. నెక్స్ట్ తర్వాత ఆటోమేటెడ్ మార్కెటింగ్ వ్యూహం. ఏఐ అల్గారిథం వినియోగదారుల ఆసక్తిని లక్ష్య ప్రకటనలు మరియు ఈమెయిల్ మార్కెటింగ్ ప్రచారాలను ఆప్టిమైజ్ చేస్తుంది. మరి నేటి కాలంలో మార్కెటింగ్ వ్యూహం అంటే చూస్తూ ఉన్నారు మీరు, సోషల్ మీడియా కానీ, ఈమెయిల్ మార్కెటింగ్ కానీ, అదేవిధంగా బ్రాండింగ్ విషయంలో మరి ఎక్కడ తగ్గకుండా చేస్తూ ఉన్నారు కంపెనీ సపోర్ట్. సో దానికి సంబంధించి మన ఆన్ ప్యాసివ్లో కూడా ఈ విధంగా మార్కెటింగ్ వ్యూహం అనేది చాలా భారీగా గత 2 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. ఇప్పుడు పబ్లిక్ లాంచ్ తర్వాత ఇంకా భారీగా ఉండబోతుంది. ముఖ్యంగా మన ఇండియాలో అయితే చాలా రకాలుగా మరి అటు స్టేషన్లలో కానీ, అదేవిధంగా ఇటు హీరోలతో కానీ, అటు క్రికెటర్లతో కానీ, ఈ విధంగా ప్రతి చోట ప్రతి ఏరియాలో ఖచ్చితంగా మన ఆన్ ప్యాసివ్ ప్రమోషన్ అనేది రానుందన్నమాట. తర్వాత ఇన్వెంటరీ మేనేజ్మెంట్. ఏఐ నిజ సమయంలో ఇన్వెంటరీని పర్యవేక్షిస్తుంది. స్టాక్ లభ్యత కానీ సరఫరా గొలుసును సజావుగా ప్రారంభిస్తుంది. ఈ విధంగా ఒక క్రమ పద్ధతిలో మరి అన్నిటినీ ఒక విధంగా మరి ఒక గొలుసు కట్టులాగా కలిపి అన్ని దానిలను కలుపుతూ ఒక ఆర్డర్లో అనేది చేయగలుగుతుంది అన్నమాట. Next predictive analytics. AI పెద్ద డేటాను విశ్లేషించడం ద్వారా మార్కెట్ ట్రెండులను అంచనా వేస్తుంది. వ్యాపారులు సరైన నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. మరి ఆన్ ప్యాసివ్ యొక్క ఏఐ ఈ కామర్స్ పరిశ్రమను మరింత సమర్థవంతంగా, లాభదాయకంగా మరియు కస్టమర్ కేంద్రీకృతంగా మారుస్తుంది. మరి వ్యాపారాలు కొత్త ఎత్తులకు చేరుకోవడానికి వీలు కల్పిస్తుంది. ఇందులో ముఖ్యంగా మన ఆన్ ప్యాసివ్ బలం ఏదంటే ఏఐ టెక్నాలజీ. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఏఐ టెక్నాలజీ అనేది నిజంగా రియల్ టైంలో, అదేవిధంగా వ్యూహాల పరంగా, అదేవిధంగా ఏ విషయంలో తీసుకున్నా చాలా మన మనుషుల దానికన్నా చాలా ఫాస్ట్గా, ప్రభావవంతంగా, విశ్లేషణాత్మకంగా మరి వర్క్ చేయనుంది. కాబట్టి మన ప్రోడక్ట్లకు మెయిన్ బలం ఏంటంటే మన ఏఐ టెక్నాలజీ. కాబట్టి ఈ ఏఐ టెక్నాలజీలో ఖచ్చితంగా మనది ఒక బిగ్ బాస్ లాగా వ్యవహరిస్తుంది రానున్న కాలంలో. కాబట్టి ఇక్కడ ప్రతి మనిషికి కానీ, ప్రతి కంపెనీకి, చిన్న చిన్న కంపెనీలకు కానీ మన ఏఐ అనేది చాలా రకంగా ఉపయోగించుకోనున్నారు. కాబట్టి నేటి కాలంలో మరి ఈ కామర్స్ విషయంలో కూడా ఆన్ ప్యాసివ్ ఖచ్చితంగా ఫలితాల విషయంలో, అదేవిధంగా సహాయపడే విషయంలో అటు గవర్నమెంట్లకు కానీ, ఇటు పరిశ్రమలకు కానీ, ఇటు మనుషులకు కానీ చాలా ఉపయోగమని మరి నేను తెలియజేస్తూ, అందరూ మంచి స్థితికి దగ్గరలో చేరుకుంటారని అందరికీ కంగ్రాచులేషన్ చెప్తూ, we are in it to win it founders. అందరికీ ఆల్ the best. జై ఆస్మఫరెసర్, జై ఆన్ ప్యాసివ్.